శ్రీ గురుభ్యో నమః. Kilariprasad jyothisyam -vasstu ఛానల్కి స్వాగతం. మనము కన్యా లగ్నంలో పుట్టినటువంటి సెలబ్రిటీస్ చార్ట్స్ని డిస్కస్ చేస్తున్నాము. ఆల్రెడీ కన్యా లగ్నంలో రెండు మూడు ప్రముఖ వ్యక్తుల గురించి వీడియోస్ చేయడం జరిగింది. సో ఈరోజు కూడా మనం కన్యా లగ్నంలో పుట్టినటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి శ్రీ కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి జాతకాన్ని మనము విశ్లేషిద్దాము. శ్రీ కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు మనకు పంతొమ్మిది వందల ఎనభై రెండు పంతొమ్మిది వందల ఎనభై మూడులో మొదటిసారి, పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై నాలుగులో రెండోసారి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా పనిచేశారు. సో వారు ఇప్పుడు విజయభాస్కర్ రెడ్డి గారు పదహారు ఎనిమిది పంతొమ్మిది వందల ఇరవై ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు కర్నూలు జిల్లాలో జన్మించారు. కర్నూలు జిల్లాలోని లతగిరి గ్రామంలో జన్మించారు. సో ఆయన జాతక రీత్యా గ్రహస్థితి ఎలా ఉందో మనం పరిశీలిద్దాం. సో కన్యాలగ్నం. సో మనము చాలాసార్లు డిస్కస్ చేసాం, రాజకీయాలలో రాణించాలంటే సింహరాశి యొక్క సింహరాశి సింహరాశి అధిపతి అయినటువంటి రవి రవి భగవానుడి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా ఉండాలని చెప్పాం. సో ఇక్కడ మీరు గమనించినట్లయితే కన్యా లగ్నానికి పన్నెండవ స్థానాన్ని ఒకసారి చూడండి. పన్నెండవ స్థానంలో మనకు రవి, చంద్ర, గురువు, శుక్రుడు, శని మొత్తం ఐదు గ్రహాలు ఉన్నాయి. సో సింహరాశి పార్లమెంటు స్థానానికి, గవర్నమెంట్ స్థానానికి సంబంధించినటువంటి హౌస్. ఆ హౌస్కి అధిపతి అయినటువంటి రవి భగవానుడు ఆల్రెడీ సింహరాశిలోనే ఉన్నాడు. సింహరాశిలో ఆయన చంద్రుడితో కలుస్తున్నాడు. సో రవి చంద్రుడు రెండు కూడా రాజ్యగ్రహాలు. సో గురువు గురుగ్రహం అక్కడే ఉంది. గురువు ఏంది మనకు రాజకీయాలకు సంబంధించినటువంటి గ్రహం. మంత్రి అవ్వాలన్నా, ముఖ్యమంత్రి అవ్వాలన్నా, ప్రధానమంత్రి అవ్వాలన్నా రవి భగవానుడితో పాటు గురువు యొక్క అనుగ్రహం కూడా కావాలన్నమాట. సో గురువు కూడా అక్కడే ఉన్నాడు నాలుగు డిగ్రీలు. మరి శని భగవానుడు చూడండి, ప్రజలకి కారకుడు. గ్రూప్ ఆఫ్ పీపుల్ని లీడ్ చేయాలి లీడ్ చేయాల్సిన స్థితికి శని భగవానుడు ఎవరైతే ఉన్నారో మాస్ పీపుల్కి లీడర్ అవ్వాల్సినటువంటి శని భగవానుడు మనకు అదే హౌస్లో పంతొమ్మిది డిగ్రీలు ఉన్న ఉన్నారు. సో మళ్ళా శుక్రుడు చూడండి, శుక్రుడు ఏంది? కీర్తి ప్రతిష్టలు, చరిష్మాకి కారకుడైనటువంటి శుక్రుడు కూడా మనకు అదే ఇంట్లో ఉన్నాడు అన్నమాట. సో కన్యాలగ్నానికి రవి, చంద్ర, గురువు, శుక్రుడు, శని ఐదు గ్రహాలు సింహరాశిలోనే కలుస్తున్నాయి అన్నమాట. సో ఇప్పుడు మనం చూసుకుంటే రవి భగవానుడు పన్నెండవ స్థానానికి అధిపతి. శని భగవానుడు ఐదు ఆరు స్థానాలకు అధిపతి. ఐదు ఆరు స్థానాలకి ఫైవ్ సిక్స్. శని భగవానుడు ఐదు ఆరు స్థానానికి అధిపతి అన్నమాట. రవి భగవానుడు పన్నెండవ స్థానానికి అధిపతి. అలాగే సో ఇక్కడ ఏమైంది, విపరీత రాజయోగం అనేది ఏర్పడింది. విపరీత రాజయోగం అంటే ఏంది, ఆరు పన్నెండు కానీ ఆరు ఎనిమిది కానీ లేకపోతే ఎనిమిది పన్నెండు కానీ యాడ్ యాడ్ అయితే మనకు విపరీత రాజయోగం ఏర్పడుతుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఆరవ స్థానాధిపతి అయినటువంటి శని భగవానుడు, పన్నెండవ స్థానాధిపతి అయినటువంటి రవి భగవానుడు ఇద్దరు కూడా పన్నెండులో ఉన్నారు. సో దీనివల్ల విపరీత రాజయోగం ఏర్పడింది అని మనం చాలా వీడియోలు చెప్పుకున్నాం. సో అది ఇక్కడ ప్రూవ్ అయింది అనమాట. సో అలాగే ఇక్కడ గురు భగవానుడు చూడండి, చతుర్థ సప్తమాధిపతి చతుర్థ సప్తమాధిపతి చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి గురు భగవానుడు కన్యా లగ్నానికి ఎప్పుడైనా సరే ఎక్కడుంటే యోగిస్తాడంటే మనకు ఒకటి నీచపడి ఐదో ఇంట్లో ఉన్నప్పుడు యోగిస్తాడు, లేకపోతే త్రిషడాయానం అంటే పాపస్థానాల్లో ఉన్నప్పుడు యోగిస్తాడు. పాపస్థానాలు అంటే మూడు కానీ ఆరు కానీ ఎనిమిది కానీ పన్నెండులో కానీ ఉన్నప్పుడు యోగిస్తాడు. ఇక్కడ ఏమైంది, గురు భగవానుడు నాలుగు ఏడు అధిపతి అయినటువంటి గురు భగవానుడు నాలుగులో ఉంటే అవయోగం, ఏడులో ఉంటే అవయోగం. సో పన్నెండులో ఉండబట్టి రవికి విపరీతమైనటువంటి సింహరాశి యొక్క లక్షణాలని అందిపుచ్చుకోవడం జరిగింది. సో అక్కడ కూడా గురు భగవానుడు యోగించాడు అనమాట. సో ఈ విధంగా రవి, గురువు, శని ఒకే ఇంట్లో ఉండి యోగించడం జరిగింది. సో సో ఈ విధంగా మనకు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారికి ఏ స్థానంలో సింహరాశిలో రవి, చంద్ర, గురు, శుక్ర, శని గ్రహాలు కలియటం వలన విపరీత రాజయోగం అని ఏర్పడింది. సో మనకు బుధుడు గారు చూసుకుంటే బుధుడు మనకు వచ్చేసి కర్కాటక రాశిలో పుష్యమి నక్షత్రంలో ఉన్నాడు.
కర్కాటక రాశిలో పుష్యమి నక్షత్రంలో ఉన్నాడు. అంటే బుధుడు కూడా మనకు పుష్యమి నక్షత్రానికి అధిపతి అయినటువంటి శని భగవానుడు సింహరాశిలో ఉన్నాడు అన్నమాట. అంటే అక్కడ బుధుడు మనకు సింహరాశికి ఫలితాలు ఇవ్వడానికి రాజ్యస్థానమైనటువంటి రాజ్యగ్రహమైనటువంటి సింహరాశికి గవర్నమెంట్ స్థానానికి సంబంధించినటువంటి ఆ ఫలితాలు బుధుడు లగ్నాధిపతి అయినటువంటి బుధుడు కూడా సింహరాశితో కనెక్షన్ ఉందన్నమాట. సో ఈ విధంగా ఎన్ని గ్రహాలు ఉంటే అన్ని గ్రహాలు కూడా సింహరాశితో కనెక్షన్ ఉన్నాయి. లగ్నాధిపతి దశమాధిపతి అయినటువంటి బుధుడు పుష్యమి నక్షత్రంలో ఉండడం వల్ల పుష్యమి నక్షత్రానికి అధిపతి అయినటువంటి శని భగవానుడు సింహరాశిలో ఉండడం కూడా గవర్నమెంట్ స్థాన గవర్నమెంట్కి కనెక్షన్ అనేది ఏర్పడింది అనమాట. సో ఈ విధంగా మనకు కుజుడు కూడా చూసుకోండి మీరు, విశాఖ నక్షత్రంలో ఉన్నాడు. విశాఖ నక్షత్రానికి అధిపతి అయినటువంటి గురు భగవానుడు కూడా సింహరాశికే కనెక్షన్ ఉందన్నమాట. సో అటు చూసు మొత్తం ఎన్ని గ్రహాలు ఉంటే అన్ని గ్రహాలు కూడా సింహరాశితో కనెక్షను, అలాగే రవితో కనెక్షన్ ఏర్పడడం వల్ల రాజకీయాల్లో బలమైనటువంటి ముఖ్యమంత్రి స్థానానికి అధిరోహించడం జరిగింది. సో ఇంకా వీరు ఎప్పుడెప్పుడు ముఖ్యమంత్రి అయ్యారంటే మనకు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై మూడులో మొదటిసారి మనకు సీఎం అయ్యారనమాట. సో ఎనభై రెండు ఎనభై మూడులో వారికి శని మహాదశ జరుగుతుంది డెబ్బై ఏడు నుంచి. అందులో మనకు ఎనభై రెండు చూసుకుంటే లగ్నాధిపతి యొక్క బుధుడు యొక్క అంతర్దశ, అలాగే కేతు యొక్క అంతర్దశలో వారు సీఎం అవడం జరిగింది ఫస్ట్ టైం ఎనభై రెండు ఎనభై మూడు టైంలో. సో అలాగే మనకు చూసుకుంటే నెక్స్ట్ నెక్స్ట్ టైం వారు పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి తొంభై నాలుగు టైంలో రెండోసారి సీఎం అయ్యారు అనమాట. అప్పుడు శనిలో రాహువు, శనిలో గురువు యొక్క అంతర్దశ నడుస్తుంది. సో ఆ విధంగా మనకు శని దశలోనే అంటే ఆరు ఆరో స్థానానికి అధిపతైనటువంటి శని మహాదశలోనే రాజకీయాలలో ఆయన సీఎం అవడం జరిగింది. సో ఆయన పదవి ఎంపీగా కూడా పనిచేశారు. ఎంపీకి ఎప్పుడు పనిచేశారు? డెబ్బై ఏడు డెబ్బై తొమ్మిది, ఎనభై నాలుగు ఎనభై తొమ్మిది, ఎనభై తొమ్మిది తొంభై ఒకటి, తొంభై తొంభై ఒకటి తొంభై రెండు, తొంభై ఆరు తొంభై ఎనిమిది నుంచి ఆయన ఎంపీగా కూడా పనిచేయడం జరిగింది అనమాట. అంటే టోటల్ శని మహాదశ మొత్తం కూడా పంతొమ్మిది సంవత్సరాలు ఆయనకి రాజకీయాల్లో ఎంపీగా సీఎంలుగా రాణించడం జరిగింది.
ఎనభై తొమ్మిది తొంభై ఒకటి, తొంభై ఒకటి తొంభై రెండు, తొంభై ఆరు తొంభై ఎనిమిది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఆయన క్యాబినెట్ మంత్రికి కూడా పనిచేశారు. అది ఎప్పుడంటే ఎనభై మూడు ఎనభై నాలుగు, తొంభై ఒకటి తొంభై రెండు నుంచి ఎనభై మూడు ఎనభై నాలుగు, తొంభై ఒకటి తొంభై రెండు నుంచి క్యాబినెట్ మంత్రిగా పనిచేస్తారు. క్యాబినెట్లో ఏ మంత్రిగా పనిచేశారంటే షిప్పింగ్, రవాణా, పరిశ్రమలు, కంపెనీ వ్యవహారాలు పనిచేశారు. అలాగే తొంభై ఒకటి తొంభై ఒకటి నుంచి న్యాయశాఖ వ్యవహారాలుగా పనిచేశారు అన్నమాట. సో ఈ విధంగా ఆయన వ్యవసాయదారుడుగా రాణించాడు, న్యాయవాదిగా, క్రీడాకారుడుగా, రాజకీయ నాయకుడిగా, సమాజ సేవకుడుగా రాణించి ఆయన సెప్టెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఒకటిన ఆయన శివాజ్ఞ చెందారనమాట. సో సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.